లింగోపాసన మిగిలిన ఉపాసనల కన్నా ఒక మెట్టు పైన ఉంటుంది. శివలింగమును ఉపాసన చేసేటటువంటి వారి ముందు మిగిలిన ఉపాసకులు నిలబడలేరు. ఉపాసనలో వారిది అత్యుత్తమ స్థాయి. శివలింగాన్ని ఎవరు ఉపాసన చేస్తారో వాళ్ళది చాలా పై స్థాయిలో ఉంటారు వాళ్ళు. శివో మహేశ్వర శంభు పినాకీ శశిశేఖర వామదేవో. ఈశ్వరుణ్ణి వామదేవుడు అని పిలుస్తున్నారు. వామదేవ అని నామం ఉండడానికి ఒక ప్రధానమైనటువంటి కారణాన్ని చెప్తారు పెద్దలు. ఏమా కారణము అంటే, అమరకోశం వామదేవ అన్న నామాన్ని వ్యాఖ్యానం చేసింది. ఆ వ్యాఖ్యానంలో అంటారు, వామ పార్శ్వే ధృతాదేవి యస్య సహా వామదేవ. ఎడమ చేతి పక్కన దేవి అనగా అమ్మవారిని కూర్చోపెట్టుకుని ఉన్నటువంటి వాడెవరో ఆయన వామదేవుడు. కాబట్టి ఎడమ పక్కన అమ్మవారితో కలిసి కూర్చుని ఉంటాడు. ఈ సందర్భంలో మీరు ఒక విషయాన్ని గమనించాలి. శివాలయంలో శివస్వరూపం అరూపరూపిగా ఉంటుంది. అరూపరూపి అని ఎందుకంటారంటే, శివలింగానికి రూపం ఉందా అని అడిగారు అనుకోండి, రూపం లేదు అందామంటే అక్కడ ఏదో ఒకటి ఉంది కదూ, ఉంది అందామంటే కరచరణాదులు లేవు కదూ, కాళ్ళు చేతులు ఏం లేవు. కాళ్ళు చేతులు లేవు కాబట్టి లేదందామా, కాళ్ళు చేతులు లేకపోయినా ఏదో అక్కడ ఉంది కాబట్టి ఉందందామా? కాబట్టి అన్నారు ఉంది లేదు, అరూపరూపి, రూపం లేకుండా రూపంతో ఉంది. కాబట్టి శివలింగమునకు అరూపరూపి అని పేరు. అందుకే లింగోపాసన మిగిలిన ఉపాసనల కన్నా ఒక మెట్టు పైన ఉంటుంది. శివలింగమును ఉపాసన చేసేటటువంటి వారి ముందు మిగిలిన ఉపాసకులు నిలబడలేరు. ఉపాసనలో వారిది అత్యుత్తమ స్థాయి. శివలింగాన్ని ఎవరు ఉపాసన చేస్తారో వాళ్ళది చాలా పై స్థాయిలో ఉంటారు వాళ్ళు. ఈ మాట నేనేదో స్వయంగా చెప్పానని మీరు అనుకోక్కర్లేదు. మహాభారతంలో ఒకానొక సందర్భంలో ఏమైందంటే, అశ్వత్థామ కృష్ణార్జునుల్ని నిర్జించలేకపోయాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి కూడా కట్టలేకపోయాడు. కట్టలేకపోతే ఆయన చాలా ఖేదపడ్డాడు. నేను కృష్ణార్జునుల్ని ఏమీ చేయలేకపోతున్నానని బాధతో వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వేదవ్యాస మహర్షి యొక్క దర్శనమైంది. దర్శనమైతే ఈయన వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడ్డాడు. పడితే ఏం అలా విచారంగా ఉన్నావని అడిగాడు. నేను కృష్ణార్జునుల్ని ఏమీ చెయ్యలేకపోతున్నాను, నాకు అది బాధగా ఉంది అన్నాడు. అంటే వ్యాస మహర్షి అన్నారు, నీవు ప్రతిరోజు కూడా మట్టితో శివుని యొక్క మూర్తిని తయారు చేస్తావు.
పృథివీమూర్తిని తయారు చేసి పరమశివుని యొక్క మూర్తిని దాన్ని అర్చన చేస్తావు. కరచరణాదులతో కూడిన శివుణ్ణి అర్చన చేస్తావు. కృష్ణార్జునులు లింగమర్చతి ప్రభోహో, వాళ్ళు శివలింగమును అర్చన చేస్తారు. శివలింగమును ఆరాధన చేసేటటువంటి వాడి యొక్క ఉపాసన ముందు నీవు కరచరణాదులతో కూడినటువంటి శివుని యొక్క మూర్తిని ఉపాసన చేసే నీ యొక్క స్థాయి నిలబడదు. వాళ్ళ ఉపాసన పై స్థాయిలో ఉంటుంది. అందుకని వాళ్ళని నువ్వు చెనకలేవు, వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళలేవు. వాళ్ళ జోలికి వెడితే నీకే ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఉపాసనయందు నీవు కేవలం శివమూర్తిని ఆరాధన చేసిన వాడవు, వాళ్ళు లింగారాధన చేసిన వాళ్ళు. కాబట్టి ఉపాసనయందు లింగారాధన కాస్త పై స్థాయిలో ఉండేటటువంటి ఆరాధన. అందుకే లింగం అన్న మాటని వ్యాఖ్యానం చేస్తాయి పురాణాలు. లింగం అంటే లిం అంటే అన్నీ లయమైపోవడం, గ అంటే బయటికి రావడం. ఎందులోంచి వచ్చి ఎందులోకి వెళ్ళిపోతాయో దానికి లింగం అని పేరు. ఈ సమస్త ప్రపంచము దేంట్లోంచి బయటికి వస్తుందో మళ్ళీ దేంట్లోకి వెళ్ళిపోతుందో, వచ్చి వెళ్ళిపోవడానికి మధ్యలో కొంతసేపు ఉంటుంది అంతే కదండి. ఎవరైనా ఒకరు పుట్టారు, మళ్ళీ వెళ్ళిపోయారు, మధ్యలో కొంతకాలం ఉన్నారా? ఈ మొక్క పుట్టింది, కొంతకాలానికి వెళ్ళిపోయింది, మధ్యలో కొంతకాలం ఉందా? కాబట్టి ఉండడం కూడా దేని ఎందుంది? లింగమునందే ఉంది. కాబట్టి ఉండి వచ్చి వెళ్ళిపోయేటటువంటిది దేనిలోకి జరుగుతోందో, దేని వలన జరుగుతోందో, దేని యందు జరుగుతోందో దానికి లింగం అని పేరు. కాబట్టి దాన్ని శివలింగమును ఆరాధన చేయడం చాలా పై స్థాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు, శివలింగారాధన అందరూ చేయడం సాధ్యం కాదు. కాబట్టి శివలింగమును ఆరాధన చేసేటటువంటి ప్రయత్నం తగిన గురువు దొరికి, తగిన ఉపాసనా బలం ఉండి, తగిన ఉపదేశం ఉంటే తప్ప చెయ్యవద్దు అని చెప్తారు. చెయ్యలేరు అని. కరచరణాదులతో కూడినటువంటి మూర్తిని ఉపాసన చేయవచ్చు, శివలింగమును అందరూ చెయ్యలేరు అని చెప్తారు. దానికి తగిన గురువు, ఉపాసన, ఉపదేశం అలాంటి ఉంటేనే శివలింగాన్ని ఆరాధన చేస్తారు. శివాలయంలోకి వెళ్ళడానికి మాత్రం ఏం అభ్యంతరం ఉండదు. అది ప్రతిష్ఠ అయిపోయిన శివలింగం కాబట్టి దాంట్లోకి వెళ్ళడానికి, పూజ చేసుకోవడానికి, అభిషేకం చేయడానికి ఏమీ అభ్యంతరం ఏమి ఉండదు లోకంలో. కనుక ఇప్పుడు మీరు ఒక శివాలయంలోకి వెళ్ళి చూస్తే శివుడు ప్రకటంగా కనపడ్డేమో, కానీ అసుర సంధ్య వేళ దాటిపోతే శివాలయాల్లో కూడా ఒక నియమం ఉంటుంది. కవచము అంటారంటే శివుని యొక్క మూర్తిని శివలింగానికి తొడిగేస్తారు. సాధారణంగా అలా శివలింగానికి తొడిగేస్తే ఇంకా నంది శృంగములలోంచి దర్శనం చేయరు. శివలింగమున్నంతసేపే నంది శృంగములలోంచి దర్శనం.
కవచం పెట్టేస్తే, అంటే శివమూర్తిని తొడిగేస్తే ఓ వెండి మూర్తో ఇత్తడి మూర్తో బంగారు మూర్తో ఉంటుంది, దాన్ని తొడుగుతారు. తొడిగితే ఇంకా నంది శృంగములలోంచి చేయరు, మామూలుగా చేస్తారు. అది ప్రదోషవేళ దాటాక తొడుగుతుంటారు సాధారణంగా. అంతకన్నా ఇంకోలా తొడగకూడదని నేను అంటలేదు, కానీ సాధారణంగా అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు శివలింగమునందు శివుడు ప్రకటనముగా మీకేం కనపడడు. ఎందుకని అంటే లింగస్వరూపిగా ఉంటాడు ఆయన. ప్రకటంగా మీకు తెలిసేది ఎవరు? అమ్మవారు తెలుస్తూ ఉంటాడు. ఎందుకు తెలుస్తూ ఉంటుంది అంటే శివలింగం ఎటు చూస్తోందో మీకు ఎప్పుడూ తెలియదు. ఎందుకు అలా తెలియదు అన్నది నేను మీకు చెప్తాను ఆ తర్వాత విషయంలో. కానీ శివలింగానికి మీరు అభిషేకం చేసినటువంటి తీర్థం మాత్రం ఇంకొక దిక్కుకి వెళ్ళడానికి వీల్లేదు. పానవట్టం నుంచి శివలింగానికి అభిషేకం చేసినటువంటి తీర్థం మాత్రం ఎప్పుడూ ఉత్తర దిక్కుకే వెళ్ళాలి. అందుకే శివాలయంలోకి మీరు వెళ్ళారనుకోండి, పానవట్టం వెళ్ళినటువంటి వేపుది ఉత్తర దిక్కు అని గ్రహించవచ్చు. ఇంకా మళ్ళీ మీరు ఎవరిని ఏం అడగక్కర్లేదు, ఏమంటే ఉత్తరం ఏంటండి తూర్పు ఏంటండి అని అక్కర్లేదు. అది ఉత్తరం అంటే మిగిలిన మూడు మీరు పట్టేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు శివలింగము తెలుస్తుంది. శివలింగానికి ఉత్తరం వైపుకి పానవట్టం నుంచి అభిషేక తీర్థం వెళ్ళిపోతుంది. ఎప్పుడూ శివలింగానికి ఎడం పక్కన అమ్మవారు ఉంటుంది. మీరు ఏ శివాలయంలోనైనా చూడండి, ఒక్క కంచి క్షేత్రం వినా, ఒక్క కాంచీ క్షేత్రంలో మాత్రం అమ్మవారు ఉండదు ఎక్కడ, కామాక్షే అన్ని. కాబట్టి శివలింగం పక్కన అమ్మవారు ప్రకటంగా ఉంటుంది, అమ్మవారి మూర్తి పూర్తిగా ఉంటుంది. ఒక్క శివలింగంలో శివుడు మాత్రం ప్రకటంగా ఉండడు, లింగస్వరూపిగా ఉంటాడు. అక్కడ ఎడం పక్కన అమ్మవారు ఉంటుంది శివాలయంలో, ప్రకటంగానే ఉంటుంది. కాబట్టి ఆయన ఎడమ పక్కన అమ్మవారిని కలిగి ఉన్నటువంటి వాడు కనుక వామదేవుడు.